ప్రపంచంలో ఏ దేశానికైనా సముద్ర ఆధిపత్యం అపరిమిత శక్తిని ఇస్తుంది. భారత్కు మూడు వైపులా సముద్రం ఉండటం అంతర్జాతీయ వేదికపై భౌగోళికంగా, రాజకీయంగా రాణించేందుకు దోహదపడుతోంది. అండమాన్, lakshadweepలు భారత్కు వ్యూహాత్మక స్థావరాలుగా ఉపయోగపడుతున్నాయి. ఈ రెండు దీవుల సమూహాలను భారత్ పరిధిలోకి తీసుకొచ్చేందుకు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎంతగానో కృషి చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారత్, పాకిస్తాను రెండు దేశాలుగా అవతరించాయి. దేశీయంగా అనేక సంస్థానాలు భారత్లో విలీనమయ్యేదే లేదని భీష్మించాయి. పటేల్ రంగంలోకి దిగి ఒక్కొక్క సంస్థానాన్ని విలీనం చేయడంలో తలమునకలుగా ఉన్నారు. అదే సమయంలో జిన్నా lakshadweepపై కన్నేశాడు. పాక్ తీరం నుంచి అది చాలా దూరంలో ఉంది. భారత్లోని మలబార్ తీరానికి సమీపంలో ఉంది. ఈ అంశం ఆధారంగా భారత్లోనే ఉండాలని పటేల్ తీర్మానించారు. జిన్నా కూడా వేగంగా పావులు కదపడం మొదలుపెట్టాడు. పాక్ నౌకాదళాన్ని అక్కడకు వెళ్ళమని ఆదేశాలిచ్చాడు. దీన్ని పసిగట్టిన పటేల్ మన నౌకాదళానికి చెందిన కొందరు సిబ్బందిని lakshadweep వెళ్ళమని ఆదేశించారు. వెంటనే వాళ్ళు అక్కడకు చేరుకున్నారు. భారత జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. కొద్ది రోజుల తరువాత అక్కడకు చేరుకున్న పాక్ నౌకాదళం భారత జాతీయ జెండాను చూసి వెనక్కు జారుకుంది. అనంతరం lakshadweepను మద్రాస్ ప్రెసిడెన్సీలో విలీనం చేశారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో కొత్తగా ఏర్పాటు చేసిన కేరళ రాష్ట్రంలో కలిపారు. అదే ఏడాది కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో lakshadweepగా పేరు మార్చారు. అంతకుముందు లక్కదీవ్, మినికోయ్, అమిన్దీవిగా వ్యవహరించేవారు.